వరంగల్ జిల్లా నల్లబెల్లి మండలం నాగరాజుపల్లె గ్రామ పంచాయతీ పరిధిలోని మల్లెపువ్వుల గుట్ట మద్ది మేడారంలో శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర ఘనంగా జరగనుంది. ఈ జాతరకు వచ్చే భక్తులు అమ్మవారి గద్దెలపైనే పసుపు కుంకుమ తీసుకెళ్లి పంటలపై చల్లితే సమృద్ధి కలుగుతుందని నమ్మకం ఉంది. జనవరి 28న వనం ప్రవేశం, 29న సమ్మక్క, 30న మొక్కుబడులు, 31న అమ్మవార్ల వన ప్రవేశం జరుగుతాయని పూజారి తెలిపారు.
ఒకటి చెప్పాలి. నా ఒక్కడే నేను ఏమన్నా తెలుసానా? నాకు ఇది చెప్పయ్యా. 9. ఎత్తు బంగారాలు ప్రతి ఒక్క స్టార్ట్ అయినాయి.
సమ్మక్క సారక్క అందరికి మంచిగా తాగాల తీర్థం, మంచిగా చల్లగా ఉండాలి. అందరు వచ్చిన వాళ్ళు పోయేటోళ్ళు అంతా మంచిగా చల్లగా ఉండాలి. మేము కూడా మంచిగా చల్లగా ఉండాలి. అందరు వచ్చిన వాళ్ళు అందరూ మంచిగా.
ఎగ్జామ్
తీర్థం అయిపోయినాక.
తక్కువ రాసిచ్చే. మన జాతరలో మధ్య మేడం కాడ జరిగే అభివృద్ధి పనులు మాదిరెడ్డి సాబు కరెంట్ ఇచ్చిండు. ఇక మూలు మనం మన వరంగల్ కలెక్టరు, ములుగు కలెక్టరు ఫండ్ ఏమి కావాలంటే ములుగు కలెక్టర్ రాసింది. ఇప్పుడు స్థానిక ఘాటాలకు బాత్రూమ్ లైట్లకు వచ్చినాయి, ఒక బోర్కి వచ్చింది, రోడ్డుకు వచ్చింది వరకు, మళ్ళీ జంగల్ కటింగు, అమ్మవారి చీరలకు, పట్టు వస్త్రాలకు వచ్చినాయి. మన 29 లక్షలు ఇప్పుడు వచ్చింది, మొన్న 22 లక్షలు, మొత్తం 50 లక్షలకు ఫండ్ వచ్చింది. 30 ఎకరాల భూములకు కూడా గవర్నమెంట్ ఎకరానికి 5,000 చొప్పున కలెక్టర్ కూడా ఇప్పిస్తుండ్రు. ఏంది పంట వేయకుండా ఆపేందుకు ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు వాళ్ళు దృష్టి పెట్టుకొని ఖచ్చితంగా అవి కూడా కేటాయించి డబ్బులు వచ్చినాయి. ధూపదీప నైవేద్యం మన గుడికి సంబంధించిన కలర్స్, మెయింటెనెన్స్ ఖర్చు, టెంట్లు సంబంధించింది కానీ, మన భోజనాల ఖర్చు కానీ, పార్కింగ్ ప్లేస్, జంగల్ కటింగ్ కోసం మొత్తం 8,50,000 వచ్చినాయి. మొత్తం టోటల్గా ఈ గుడికి సంబంధించిన ప్రధాన మళ్ళీ ఈ సంవత్సరం గద్దెలు కట్టు ప్రాణప్రతిష్ఠ చేసి స్తంభాలు వేయించడం, డోలి వాళ్ళకు యంత్రం ప్రాణప్రతిష్ఠ చేసి పూజ చేసినాం. ఇప్పుడు ఇక ప్రతి సంవత్సరం ఘన విజయంగా జరుగుతుంది. ఇంకా దృష్టిలో రోడ్డు మెయిన్గా సమ్మక్క దారి వచ్చి ఒక రోడ్డు కావాలి మెయిన్ ఇంపార్టెంట్గా. అది స్థానిక ఎమ్మెల్యే దృష్టిలో పెట్టుకొని ఒక రోడ్డు 1 కిలోమీటర్ లెంత్ ఉంది, అది ఒక్క రోడ్డు కావాలి. వన్ వే రోడ్డు, ఇప్పుడు వచ్చే రోడ్డు వెడల్పు కావాలి. ఇటు వచ్చి ఇటు పోదానికి ఇబ్బంది అవుతుంది. ఆ రోడ్డు కలెక్టర్ దృష్టిలో పెట్టుకొని, ఎమ్మెల్యే దృష్టిలో పెట్టుకొని, ఎంపీ దృష్టిలో పెట్టుకొని, సీఎం రేవంత్ రెడ్డి దృష్టిలో పెట్టుకొని ఒక రోడ్డు కావాలి ఖచ్చితంగా ప్రధాన పూజ కోరుతుండ్రు. ఇక్కడ స్థానిక పబ్లిక్ ప్రతిరోజు రోజు రోజు వస్తూ పోతున్నారు. కోరికలు అనుకునే కోరికలు జరుగుతున్నాయి. వాళ్ళు జాబు అంటే జాబు రాసి ఎగ్జామ్ రాసి వచ్చి పాస్ అయ్యి వాళ్ళు జాబ్ కొడతారు. మంచిగా ప్రతి కోరికలు నెరవేరుతాయని నేను ప్రధాన పూజ చెప్తున్నా. ఇక ముందు అయినా ప్రతి ఒక్కరు ఎక్కడ మేడారం లెక్కన ఇక్కడ జరిగే జాతర, ప్రతి జాతర మేడారం ఎట్లా జరుగుతుందో, జనవరి 28వ తారీఖు సారలమ్మ వస్తుంది. సాయంత్రం 7 గంటలకు గాంధీనగర్ గుళ్ళపాడు నుంచి వస్తుంది. సమ్మక్క తల్లి వచ్చుడు జెండగట్టు నుంచి వస్తుంది గురువారం రోజు. అది దుర్శెట్టి హర్షవర్ధన్, ఇది సమ్మక్క తల్లి తెచ్చుడు. ఆ ధర్మపురి సువర్ణ సారలమ్మ తెచ్చుడు 28 తారీఖు. 30 తారీఖు మొక్కులు, 31 వనప్రవేశం. వనం తెచ్చిన దుర్శెట్టి హరికృష్ణ మా తమ్ముడు పూజారి. పూజారులు ఇక్కడ మొత్తం ఐదుగురు ఉన్నాం. దుర్శెట్టి నాగరాజు ప్రధాన పూజారి, హరికృష్ణ పూజారి, గుండె శ్రీనివాస్ పూజారి, ధర్మపురి కృష్ణ పూజారి, దుర్శెట్టి హర్షవర్ధన్ పూజారి. ఈ ఐదుగురు పూజారులు కలిసి ఇక్కడ వచ్చేదానికి ఏదున్నా ప్రతి ఒక్క కార్యక్రమానికి జరిగే సమస్యకు పరిహారానికి చేస్తున్నాం. ఇక ముందు ప్రతి జాతరకు స్థానిక ఎమ్మెల్యే దృష్టి పెట్టుకొని ఇంకా మాకు ఒకరి రుద్రవరం ఆర్చి చేస్తాను, సార్ చేస్తాను ఖచ్చితంగా. మళ్ళా మన నాగరాజపల్లె శివార్లో ఆర్చి చేస్తాను. ఈ రోడ్డు కూడా వెడల్పు సార్ చేపిస్తాను. కరెంటు ఖచ్చితంగా చేపిస్తాను. ఇది వచ్చిన ఫండు కరెంటు ఖచ్చితంగా చేస్తాను. ఇది కోరుతున్న ప్రధాన పూజారి.